భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం విద్యానగర్ కాలనీలోని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి క్యాంపు కార్యాలయంలో స్థానిక సంస్థల ఎన్నికలపై కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సన్నాహక సమావేశం.
ఆ అసెంబ్లీ ఎన్నికల్లో మన కాంగ్రెస్ పార్టీ ఆదేశానుసారం పొత్తుల్లో భాగంగా ఆనాడు మన కొత్తగూడెం సీటుని కూనంనేని సాంబశివరావు గారు సిపిఐ పార్టీకి ఇవ్వటం జరిగింది. ఇక్కడ స్థానిక శాసనసభ్యులుగా కమ్యూనిస్టు సోదరులు ఉన్నా మన పార్లమెంటు పరిధిలో కాంగ్రెస్ పార్టీ లేని వర్గ ఇన్ఛార్జిగా కూడా నియమించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఉన్న ప్రతి ఒక్క కార్యకర్తకి భరోసా ఇస్తూ, అండగా ఉంటూ, కష్టంలో నిలబడుతూ, పార్టీ మంచి జరిగే విషయంలో గ్రూపులకు అతీతంగా, గ్రూపులే ముఖ్యం కాదు, గ్రూపులకు అతీతంగా తను ఏ గ్రూప్ అన్నది ముఖ్యం కాదు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయితే తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది, నేను అండగా ఉంటాను, ఎంపీ గారు రఘురామరెడ్డి గారు ఉంటారు. కాంగ్రెస్ పార్టీ పక్షాన కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త మనసుకి ఎరిగి వారు కోరుకున్న పదవులలో కూర్చోపెట్టేంత బాధ్యత నా భుజాల మీదనే వేసుకుంటానని మరొక్కసారి మీ అందరికీ తెలుపుతూ, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన మా సభ్యులందరికీ, నా కుటుంబ సభ్యులకి ఇంకొక విన్నపం చేస్తున్నాను. గ్రూపులొద్దు, గ్రూపులకు అతీతంగా పార్టీయే మన సిద్ధాంతం, పార్టీ ఆలోచనే మన ఆలోచన, పార్టీ కట్టుబడి ఉండాలి అన్నప్పుడు ఒక పొద్దు వెనక ముందుగా ప్రతి అభ్యర్థికి పదవులు ఇచ్చే బాధ్యత కూడా నాదే. కాబట్టి ఒక గ్రామ పంచాయతీలో సర్పంచ్ గానో, ఎంపీటీసీ గానో, ఆ మండలంలో ఎంపీపీ గానో, లేకుంటే ఆ మండలంలో జెడ్పీటీసీ గానో ఏదో ఒక పదవిలో, అదే రకంగా ప్రభుత్వ పక్షానున్న పదవుల్లో, అదే రకంగా పార్టీ పక్షానున్న పదవుల్లో అందరినీ భర్తీ చేసి తప్పకుండా కార్యకర్తల మనోభావాలకు అనుగుణంగా పార్టీ నిర్ణయాలు కూడా ఉంటాయి. రెండో విషయం, ఎవరూ కూడా నాకు నచ్చిన క్యాండిడేట్ అనో, ఎంపీ గారికి నచ్చిన క్యాండిడేట్ అనో, ఇంకొక వ్యక్తులు నచ్చిన క్యాండిడేట్ అన్నదానికంటే మీ మీ గ్రామ పంచాయతీ పరిధుల్లో, మీ మీ ఎంపీటీసీ పరిధుల్లో, మీ మీ జెడ్పీటీసీ పరిధుల్లో మీరు ఏ అభ్యర్థిని నిలబెట్టాలి, ఏ అభ్యర్థి సమర్థుడని మీరు అనుకుంటే అటువంటి అభ్యర్థినే అటువంటి అభ్యర్థినే పార్టీ పక్షాన పూర్తి మద్దతు పార్టీ నేను కూడా రఘురామరెడ్డి గారు కూడా ఉంటాడని మీ అందరికీ తెలియజేస్తున్నాను. నాకేదో అనుకూలంగా జిందాబాద్ కొడతాడనో, ఇంకో వ్యక్తికి అనుకూలంగా జిందాబాద్ కొట్టడం లేదనో, ఇతరత్ర పార్టీని నమ్ముకొని పార్టీ ఆశయాలకు అనుగుణంగా ప్రజలలో మమేకమై ఉన్న వ్యక్తిని తప్పకుండా పార్టీ పక్షాన ఈ రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో గెలిపించుకునే బాధ్యత నా భుజాల మీదనే వేసుకుంటాను. పాలేరు కంటే కూడా పాలేరులో నేను నిలబడ్డా, పాలేరు కంటే కూడా రేపు స్థానిక సంస్థ ఎన్నికల్లో కొత్తగూడెంలోనే నేను ఒక గంట ఎక్కువ టైం స్పెండ్ చేస్తానని కూడా మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. ప్రజలకి కష్టపడి పనిచేయాలనే స్వభావం ఉన్న ప్రతి నాయకుడిని, ప్రతి అభ్యర్థిని కాంగ్రెస్ పార్టీ పొట్టలో పెట్టుకొని ఆ కార్యకర్త ఒక నాయకుడిగా తీర్చిదిద్దే బాధ్యత పార్టీ పక్షాన నేను తీసుకుంటానని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తూ, ఇంకా పెనుపాక, భద్రాచలం రెండు మీటింగులు ఉన్నాయి. ఎంపీ గారు ఇక్కడే ఉంటారు. అన్ని మండలాలకు సంబంధించిన రివ్యూ మీటింగుల్లో పాల్గొనండి. రెండవ సూచన, ప్రతి మండలానికి సమన్వయ కమిటీ లాగా ఒక ఐదుగురు వ్యక్తులతో ఒక కమిటీ వేసుకోండి. వేసుకొని ఎక్సర్సైజ్ మొదలు పెట్టండి. వీలైనంత ఎప్పుడైతే షెడ్యూల్ వస్తుందో, రిజర్వేషన్లు తెలుస్తాయో ఆ రిజర్వేషన్ల ప్రకారం ఈ కమిటీ ఆ గ్రామానికి, ఆ మండలానికి వెళ్ళి ప్రజల అభిప్రాయాలు సేకరించి ప్రజల అభిప్రాయాలకు అనుగుణంగానే అభ్యర్థుల్ని ప్రకటించుకోవాలని కూడా మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలుపుతూ.